సముద్రంలో మునిగిపోయిన ద్వారకా నగరం, కృష్ణుని రాజ్యం యొక్క శాస్త్రీయ ఆధారాలు. ద్వారకా నగరం పురాణ కథల్లో దాని స్థానం మహాభారతం, భాగవత పురాణం, హరివంశం వంటి పురాతన గ్రంథాలలో ద్వారకా గురించి ఎక్కువగా చెప్పబడింది. ఇది శ్రీకృష్ణుడు యాదవుల కోసం నిర్మించిన అద్భుత నగరం. ఇది గుజరాత్లోని గోమతి నది అరేబియా సముద్రం కలిసే చోట ఉందని చెప్పబడింది. ఈ నగరం గురించి కొన్ని కీలక విషయాలు. శ్రీకృష్ణుడు మధుర నుంచి జారాసంధుడి దాడుల నుంచి తప్పించుకోవడానికి యాదవులను గుజరాత్ తీసుకువచ్చాడు. విశ్వకర్మ దేవతల వాస్తుశిల్పి సహాయంతో ఈ నగరాన్ని సముద్రం మధ్యలో నిర్మించాడని పురాణాలు చెబుతాయి. ద్వారక 84 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండేది. దీనికి బంగారు గోడలు, విశాలమైన రాజమార్గాలు, ఆలయాలు, రాజభవనాలు, సుదర్శన చక్రం ఆకారంలో రక్షణ వ్యవస్థలు ఉండేవి. ఇవి 900 మంది రాజులు, 16,000 రాణుల ఇళ్లతో అత్యంత ఆధునిక నగరంగా ఉండేది. శ్రీకృష్ణుడు 125 సంవత్సరాలు జీవించి కలియుగం ప్రారంభమైన రోజు ఈ నగరం సముద్రంలో మునిగిపోయింది. సముద్రంలో దొరికిన ఆధారాలు ద్వారకా నగరం కేవలం కథ కాదని, నిజంగా ఉనికిలో ఉందని నిరూపించేందుకు శాస్త్రవేత్తలు దశాబ్దాలుగా పరిశోధనలు చేస్తున్నాయి. గుజరాత్లోని ఆధునిక ద్వారకా సమీపంలో అరేబియా సముద్రంలో ఈ నగరం యొక్క శిథిలాలు కనుగొనబడ్డాయి. ఇప్పుడు ఆ ఆవిష్కరణల గురించి వివరంగా చూద్దాం. ప్రారంభ తవ్వకాలు 1930, 1960లు. 1930లో హిరానంద్ శాస్త్రి, 1963లో HD Sankalia archaeologist survey of India ఆధ్వర్యంలో భూమి మీద తవ్వకాలు చేశారు. క్రీస్తు పూర్వం 2000 నుంచి ఆధునిక కాలం వరకు నిరంతర సంస్కృతి ఆధారాలు దొరికాయి. కుండలు, లోహ వస్తువులు, సీసపు ముద్రలు కనిపించాయి. కానీ ఇవి సముద్రంలో మునిగిన నగరానికి సంబంధించినవి కావు. సముద్ర తవ్వకాలు 1983, 1990 ASR రావు నేతృత్వంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీలో మెరైన్ ఆర్కియాలజీ యూనిట్లు చెందిన SR రావు 1983, 1990 మధ్య సముద్రంలో తవ్వకాలు చేశారు. ఇది ఆధునిక ద్వారకాకు 1-2 కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్రంలో జరిగాయి. ఆవిష్కరణలు 3-6 మీటర్ల లోతులో రాతి గోడలు, స్తంభాలు, రాళ్ల యాంకర్లు, నగర నిర్మాణాలు కనుగొనబడ్డాయి. ఈ నిర్మాణాలు క్రీస్తు పూర్వం 1500, 2000 కాలానికి చెందినవిగా కార్బన్ డేటింగ్ ద్వారా తెలిసింది. ఇది మహాభారత కాలానికి సరిపోయింది. రాళ్ల యాంకర్లు, ఓడలకు సంబంధించిన వస్తువులు దొరికాయి. ఇది ద్వారకా ఒక వాణిజ్య కేంద్రంగా ఉండేదని చూపిస్తాయి.
గోడలు, రాజమార్గాలు, రక్షణ కోటలు ఇవి ప్లాన్ సిటీ ఆధారాలు. ఇవి హరప్పన్ సంస్కృతికి సమకాలీనమైనవిగా కావచ్చు. ఎస్ఆర్ రావు తన పుస్తకం the lost city of ద్వారకాలో ఈ ఆవిష్కరణలను మహాభారతంలో చెప్పిన ద్వారకాతో సంబంధం ఉందని నిరూపించారు. 2000 తర్వాత పరిశోధనలు. 2005, 2007 బెట్ ద్వారకా ASI, NIO కలిసి బెట్ ద్వారకాలో తవ్వకాలు చేశాయి. ఇక్కడ దొరికిన వస్తువులు: ఎరుపు కుండలు, లోహ వస్తువులు, బంగారు ఆభరణాలు, విష్ణు విగ్రహాలు, శంకు ముద్రలు. సోనార్ రాడర్ టెక్నాలజీ 2000 సంవత్సరంలో సోనార్ స్కానింగ్ ద్వారా సముద్ర గర్భంలో నగర ఆకారంలో ఉన్న నిర్మాణాలు కనిపించాయి. ఇవి రాజమార్గాలు, గోడలు, ఓడరేవు లాంటి వాటిని చూపించాయి. ప్రధాని మోదీ సందర్శన 2024లో PM Narendra Modi scuba diving చేసి సముద్రంలో ద్వారకా శిథిలాలను సందర్శించారు. ఆధునిక టెక్నాలజీతో ఆవిష్కరణలు: Submarine technology, remote operated vehicles, sonar mapping ద్వారా 10-20 మీటర్ల లోతులో నిర్మాణాలు కనిపించాయి. కార్బన్ డేటింగ్ దొరికిన రాళ్ళు, కలప, కుండలు క్రీస్తుపూర్వం 1500 3000 కాలానికి చెందినవిగా నిర్ధారించాయి. ద్వారకా ఎందుకు మునిగిపోయింది? శాస్త్రీయ కారణాలు: భూకంపాలు క్రీస్తుపూర్వం 2015 ఆ కాలంలో గ్లోబల్ వార్మింగ్, హిమానీ నదులు కరగడం వల్ల సముద్ర స్థాయి పెరిగి ఉండవచ్చు. భూమి కలపల కదలికలు వల్ల తీరం మునిగిపోయి ఉండవచ్చు. BBC Telugu ప్రకారం ద్వారకా 3-4 సార్లు మునిగింది. రాళ్ళు, యాంకర్లు, ఓడరేవు ఆధారాలు ద్వారకా ఒక అంతర్జాతీయ వాణిజ్య కేంద్రంగా ఉండేదని చూపిస్తాయి. ఇవి అరబ్, ఆఫ్రికన్, మెసోపొటేమియన్ సంస్కృతులలో వ్యాపారం చేసేది. సుదర్శన చక్రం ఆకారంలో గోడలు, కోటలు ఉండేవి. ఇవి శత్రువుల దాడుల నుంచి రక్షణ కల్పించేవి. రాజమార్గాలు, నీటి వ్యవస్థలు, ఓడరేవులు ఉన్నాయని ఆధారాలు చెబుతున్నాయి. ఇవి హరప్పన్ నగరాల లాంటి ప్లాన్డ్ సిటీని సూచిస్తాయి. యాదవులు పాలకులుగా ఉండేవారు. రాజులు, రాణులు, సామాన్య ప్రజలు కలిసి ఉండేవారు. కొన్ని వెబ్సైట్లు, సోషల్ మీడియా పోస్టులు ద్వారక శిథిలాల ఫోటోలను చూపిస్తాయి. కానీ అవి అట్లాంటిస్ లేదా ఇతర ప్రదేశాల నుంచి తీసినవి. Times of India fact check దీన్ని ధృవీకరించింది. కొందరు శాస్త్రవేత్తలు ఈ నిర్మాణాలు సహజ రాతి ఫార్మేషన్లు అని అంటారు. మహాభారత కాలం ఖచ్చితంగా క్రీస్తు పూర్వం 3102 అని కొందరు చెబుతారు. కానీ శాస్త్రీయ ఆధారాలు క్రీస్తు పూర్వం 1500 2000 కాలానికి సరిపోతాయి. ద్వారకా ఒక చార్ధామ్ సప్తపూరిలో ఒకటి. ద్వారకాధీశ్ ఆలయం లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. ఇది భారతీయ సంస్కృతి, హరప్పన్ సంస్కృతి, మహాభారత కాలం మధ్య సంబంధాన్ని సూచిస్తుంది. ద్వారకా ఒక గ్లోబల్ ట్రేడ్ హబ్గా ఉండేది. ఇది భారతీయ నాగరికత యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ASI under water wing 2025లో కొత్త తవ్వకాలు ప్రారంభించింది. 5 మంది శాస్త్రవేత్తలు సబ్మరైన్ టెక్నాలజీ ఉపయోగించి 10 నుంచి 20 మీటర్ల లోతులో పరిశోధన చేస్తున్నారు. లక్ష్యం 6000 సంవత్సరాల పాత నగర నిర్మాణాలు, ఆలయాలు, ఓడరేవులు ఆధారాలు కనుగొనడం. ఇది ద్వారకాను హరప్పన్ సంస్కృతితో లింకు చేస్తాయని ఆశిస్తున్నాయి. ప్రపంచంలోనే పురాతన నగరం ద్వారకా క్రీస్తుపూర్వం 1500 3000 కాలానికి చెందినదైతే, ఇది హరప్పా, మొహంజోదారాలతో సమానంగా పురాతన నగరంగా నిలుస్తుంది. సముద్రంలో మునిగిన ఏకైక నగరం. ఇది ప్రపంచంలో సముద్ర గర్భంలో కనుగొనబడిన అతిపెద్ద నగర శిథిలాల్లో ఒకటి. విష్ణు విగ్రహాలు, శంకు ముద్రలు భారతీయ ఆధ్యాత్మికత సంస్కృతిని సూచిస్తాయి. ద్వారక ఆవిష్కరణలు అట్లాంటిస్ లాంటి మిస్టరీలతో పోల్చబడుతున్నాయి.